Mega power star Ram Charan Shankar combination లో వస్తున్న సినిమా game changer. అయితే ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. కానీ దర్శకుడు శంకర్ మాత్రం మెగా ఫ్యాన్స్ సహనానికి పరీక్ష పెడుతున్నారు. వినాయక చవితికి game changer release చేస్తారు అనుకుంటే సెకండ్ సింగిల్ పోస్టర్ రిలీజ్ చేస్తామనడం వారిని నిరాశకు గురిచేసింది. అయితే గేమ్ చేంజర్లో ఒక యాక్షన్ సీక్వెన్స్ కోసం నిర్మాతలు ఏకంగా 15 కోట్ల రూపాయలు ఖర్చు చేశారని సమాచారం అందుతోంది. Game changer సినిమాకు హైలైట్ గా నిలిచేలా ఆ యాక్షన్ సీక్వెన్స్ ఉండనుందని సమాచారం అందుతోంది. అయితే పొలిటికల్ థ్రిల్లర్ గా తెరకెక్కుతున్న game changer చిత్రం మొత్తం పాలిటిక్స్ చుట్టూనే తిరుగుతుంది అనుకుంటున్నారేమో. కాదు కాదు, గేమ్ చేంజర్ లో అదిరిపోయే రేంజ్ లో భారీ యాక్షన్ బ్లాక్స్ ఉన్నాయని తెలుస్తోంది. అందులో ముఖ్యంగా పూణే ట్రైన్ ఫైట్ ఒకటి అని చెప్తున్నారు. ఈ scene RRR range action scene అని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. Game changer సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులను మెప్పించే కమర్షియల్ మాస్ ఎంటర్టైనర్ అని తెలుస్తోంది. అంతేకాకుండా 1200 జూనియర్ ఆర్టిస్టులతో ram charan తలపడే యాక్షన్ సీక్వెన్స్ గూస్ బంప్స్ తెప్పించడం ఖాయమట. అలాగే 500 మందితో చిత్రీకరించిన క్లైమాక్స్ ఎపిసోడ్లో ram charan పై మాస్ ఎలివేషన్స్ ఉంటాయని చెప్తున్నారు. సో విలన్ సూర్య స్టైలిష్ పాత్రలో కనిపిస్తుండగా ram charan క్లాస్ లుక్ లోనే మాస్ గా యాక్షన్ ఇరగదీస్తాడని చెప్తున్నారు. Game changer cinema pan India మూవీగా ఇతర భాషల్లో సైతం విడుదల కానుండడం విశేషం. Game changer సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తున్న సంగతి తెలిసిందే. Game changer cinema Kiara Advani career కు కీలకం కాగా పాన్ ఇండియా మూవీగా విడుదల కానున్న ఈ సినిమా ఫ్యాన్స్ ఆకలిని ఎంత మేర తీరుస్తుందో చూడాలి. Game changer సినిమా నుంచి త్వరలో సెకండ్ సింగిల్ రిలీజ్ కానుండగా రిలీజ్ అయ్యే డేట్ కు సంబంధించి అతి త్వరలో క్లారిటీ రానుంది. Game changer సినిమాకు తమన్ మ్యూజిక్, బీజిఎం హైలైట్ గా నిల్వనున్నాయని కామెంట్స్ వ్యక్తమవుతున్నాయి. డిసెంబర్ నెల 20వ తేదీన ఈ సినిమా థియేటర్లలో విడుదలయ్యే ఛాన్స్ ఉందని కామెంట్స్ వినిపిస్తున్నాయి. Game changer 2024 మెమరబుల్ సినిమాలలో ఒక సినిమాగా నిల్వనుందని సమాచారం అందుతోంది. Game changer Charan కెరీర్ లో game changer అవుతుందో లేదో చూడాలి. Mega power star Ram Charan Shankar combination లో వస్తున్న సినిమా Game Changer. అయితే ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. కానీ దర్శకుడు శంకర్ మాత్రం మెగా ఫ్యాన్స్ సహనానికి పరీక్ష పెడుతున్నారు. వినాయక చవితికి game changer release చేస్తారు అనుకుంటే సెకండ్ సింగిల్ పోస్టర్ రిలీజ్ చేస్తామనడం వారిని నిరాశకు గురిచేసింది. అయితే గేమ్ చేంజర్లో ఒక యాక్షన్ సీక్వెన్స్ కోసం నిర్మాతలు ఏకంగా 15 కోట్ల రూపాయలు ఖర్చు చేశారని సమాచారం అందుతోంది. Game changer సినిమాకు హైలైట్ గా నిలిచేలా ఆ యాక్షన్ సీక్వెన్స్ ఉండనుందని సమాచారం అందుతోంది. అయితే పొలిటికల్ థ్రిల్లర్ గా తెరకెక్కుతున్న Game Changer చిత్రం మొత్తం పాలిటిక్స్ చుట్టూనే తిరుగుతుంది అనుకుంటున్నారేమో. కాదు కాదు, గేమ్ చేంజర్ లో అదిరిపోయే రేంజ్ లో భారీ యాక్షన్ బ్లాక్స్ ఉన్నాయని తెలుస్తోంది. అందులో ముఖ్యంగా పూణే ట్రైన్ ఫైట్ ఒకటి అని చెప్తున్నారు. ఈ scene RRR range action scene అని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది.
Game changer సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులను మెప్పించే కమర్షియల్ మాస్ ఎంటర్టైనర్ అని తెలుస్తోంది. అంతేకాకుండా 1200 జూనియర్ ఆర్టిస్టులతో ram charan తలపడే యాక్షన్ సీక్వెన్స్ గూస్ బంప్స్ తెప్పించడం ఖాయమట. అలాగే 500 మందితో చిత్రీకరించిన క్లైమాక్స్ ఎపిసోడ్లో ram charan పై మాస్ ఎలివేషన్స్ ఉంటాయని చెప్తున్నారు. సో విలన్ సూర్య స్టైలిష్ పాత్రలో కనిపిస్తుండగా ram charan క్లాస్ లుక్ లోనే మాస్ గా యాక్షన్ ఇరగదీస్తాడని చెప్తున్నారు. Game changer cinema pan India మూవీగా ఇతర భాషల్లో సైతం విడుదల కానుండడం విశేషం. Game changer సినిమాలో కైరా అద్వానీ హీరోయిన్ గా నటిస్తున్న సంగతి తెలిసిందే. Game changer cinema Kiara Advani career కు కీలకం కాగా పాన్ ఇండియా మూవీగా విడుదల కానున్న ఈ సినిమా ఫ్యాన్స్ ఆకలిని ఎంత మేర తీరుస్తుందో చూడాలి. Game changer సినిమా నుంచి త్వరలో సెకండ్ సింగిల్ రిలీజ్ కానుండగా రిలీజ్ అయ్యే డేట్ కు సంబంధించి అతి త్వరలో క్లారిటీ రానుంది. Game changer సినిమాకు తమన్ మ్యూజిక్, బీజిఎం హైలైట్ గా నిల్వనున్నాయని కామెంట్స్ వ్యక్తమవుతున్నాయి. డిసెంబర్ నెల 20వ తేదీన ఈ సినిమా థియేటర్లలో విడుదలయ్యే ఛాన్స్ ఉందని కామెంట్స్ వినిపిస్తున్నాయి. Game changer 2024 మెమరబుల్ సినిమాలలో ఒక సినిమాగా నిల్వనుందని సమాచారం అందుతోంది. Game changer Charan కెరీర్ లో game changer అవుతుందో లేదో చూడాలి.